Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. So ఈ నాగుల చవితి వీడియోలోనే చాలా వీడియోస్ని ఇంక్లూడ్ చేసి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎండ్ వరకు మిస్ కాకుండా చూడండి. అండ్ వీడియోస్ ఆల్రెడీ లేట్ అయిపోయినాయి కాబట్టి ఇంకా అన్నీ కలిపి ఇంక్లూడ్ చేసి నేను మీతో షేర్ చేసుకోవడానికి రీజన్ అయితే అదేమాట. ఆల్రెడీ ఇంకా కార్తీక మాసం అంతా కూడా ఇంకా అయిపోతుంది కాబట్టి అందుకోసం ఇంకా నేను ఈ కార్తీక మాసంలో చేసుకున్నటువంటి పూజలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకే వీడియో ద్వారా షేర్ చేసేద్దాం అన్నట్టుగా ఇలా నేను ఒక వీడియో అనేది చూస్ చేసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు నాగుల చవితి రోజు నాడు ఉదయం పూటమాట. అండ్ ఉదయాన్నే తెల్లవారుజామున నాలుగు గంటలకు అలా లేచి చక్కగా ఇంట్లో అంతా కూడా పూజలు అన్నీ కూడా పూర్తి చేసేసుకున్నాను. సో టైం అయితే మార్నింగ్ అరౌండ్ సిక్స్ థర్టీ అలా అవుతుంది. అండ్ పిల్లలు మా వారు కూడా నెమ్మదిగా లేస్తున్నారు.
నాగుల చవితి సందర్భంగా చూస్తున్నారు కదా, ఇక్కడైతే పాములు పడగలు అని చెప్పేసి అవన్నీ తయారు చేశాను. చలిమిడి, చిమ్లి, పసుపు, కుంకాలతో ఈ విధంగా చేసుకోవాలి. సర్పాలు, ఉండలు ఈ విధంగా చేసి అన్ని రకాలుగా పెట్టానమాట. అదొక అంటే సర్పం ఒకటి, ఉండొకటి, ఆ విధంగా రెండేసి రెండేసి కింద పెట్టాను. ఏడు ఒత్తులని ఈ విధంగా ఒక ప్రమిదలో పెట్టాను. చలిమిడి, వడపప్పు, పానకము, ఆవు పాలు, వాటరు అండ్ ఇది వచ్చేసి చిమ్లీ పెట్టాను, అరటిపళ్ళు, ఇక్కడ గుడ్లు, టెంకాయ, పూలు అండ్ తమలపాకులు. ఇది వచ్చేసి తేగలు ఉంటాయి కదా, అంటే ఈ సీజన్లోనే వస్తాయన్నమాట. తేగల్లోనే ఈ బుర్ర గుంజు అంటారు. అండ్ తేగల్లో పచ్చివి కాల్చినవి రెండు కలిపి పెట్టామాట. ఇదైతే బుర్ర గుంజు. అరటి పండును కూడా చిన్న పీసెస్ కింద కట్ చేసి అక్కడే వేద్దామని చెప్పి కిందలో సెపరేట్గా పెట్టాను. సో ఇవి కొన్ని.
ఇదండి చూసారు కదా, ఆల్రెడీ పూజకి సంబంధించిన పూజా సామాగ్రి ఏమైతే ఉంటావో పుట్ట దగ్గరికి వెళ్ళడానికి అన్నీ కూడా సిద్ధం చేసేసుకున్నాము. చక్కగా మేము అందరం కూడా ఇలా రెడీ అయిపోయాము. అండ్ నేను కూడా మన ఛానల్లో ఉన్నటువంటి లాస్ట్ ఇయర్ పూజకి సంబంధించి ఏమైతే సిద్ధం చేసుకున్నానో వాటిని చూసి ఫాలో అవుతూ రెడీ చేశాను అనమాట అన్నీ.
అందరూ రెడీ అయిపోయాం. ఈరోజు ఈయన ఫుల్ నార్మల్ అయిపోయారు. అబ్బా నిజంగా చాలా చాలా హ్యాపీ ఉంది. స్టార్ట్ అవుదామా?
Let's go, let's go mister, పద.
ఓకే, చూసారు కదండి, దీపావళి సమయంలోనే ఆయన కాస్త సిక్ అయ్యారు కదా. అండ్ ఆఫ్టర్ ఫైవ్ డేస్కి ఆయన బాగా కంప్లీట్గా రికవర్ అయిపోయి ఇంకా క్యూర్ అయ్యిందన్నమాట హెల్త్ అనేది. సో నాగుల చవితి టైం కల్లా నార్మల్ అయిపోయారు, ఫ్రీ అయిపోయారు, అమ్మయ్య అని అనిపించింది. సో అందరం కలిపి చక్కగా ఇప్పుడు పుట్ట దగ్గరికి వెళ్తున్నాము. అండ్ ఎవ్రీ ఇయర్ మేము వెళ్ళేటువంటి ప్లేస్కే, బట్ నేనే ఎక్కువగా వెళ్తూ ఉంటాను జనరల్గా, పిల్లలు నేను అనేది. అండ్ మా వారైతే ఫస్ట్ టైం అన్నమాట పుట్ట దగ్గరికి రావడం. నాగుల చవితి సమయంలో ఎప్పుడూ లేరు, అది కూడా కరోనా టైమింగ్స్లో ఎప్పుడో కానీ ఆయన నేను పుట్ట దగ్గరికి వెళ్ళే టైంకి నాకు వెనకాలే వచ్చారని చెప్పి నేను మీకు హింట్ ఇచ్చాను ఆ వీడియోలో, మీకు గుర్తుందో లేదో కమెంట్ చేయండి. సో ఇదిగో ఇక్కడ నేనైతే రెడీగా ఉన్నాను, మా వారైతే కార్ తీస్తున్నారు. సో ఇదండి వీడియోలో చాలా చాలా ఇంక్లూడ్ చేశానన్న టాపిక్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా కార్తీక మాసంలో చేసుకున్నటువంటి సోమవారాలు, ఇంకా కొన్ని మధ్య మధ్యలో వచ్చేటువంటి అవన్నీ ఉంటాయి కదా. సో ఒక్కొక్కటిగా షేర్ చేయాలంటే కష్టం. నేను కూడా అంత ఏమీ లెంత్ వీడియోస్ అయితే షూట్ చేయలేదు. సో షార్ట్గా ఉంటాయి అన్నట్టుగానే నేను కూడా ఇలా ఒక వీడియోని అనేది చూస్ చేసుకుని అందులో ఇంక్లూడ్ చేసేద్దాం అనే కాన్సెప్ట్లోనే ఉన్నాను అనమాట. ఎందుకంటే నేను షూట్ చేసే టైంకే నెమ్మదిగా రోజులు గడుస్తూ ఉన్నాయి, ఓల్డ్ వీడియోస్ ఉండిపోయినాయి అనే ఉద్దేశంలో ఒక్క రెండు రోజులు నేను ఎక్కడైనా ఆలస్యం చేశాను అంటే మాత్రం పెండింగ్ వీడియోస్ ఇంకాస్త లేట్ అయిపోతూ ఉంటాయి. అండ్ అలాంటిది మరి టెన్ డేస్ నేను మా వారికి ఆరోగ్యం బాగాలేదని చెప్పేసి గ్యాప్ తీసుకోవడం వలన ఇంకా చాలా ఎక్కువ లేట్ అయిపోయింది కాబట్టి అండ్ ఎవరేమనుకోవద్దు, డిసప్పాయింట్ అవ్వద్దు. ఆల్రెడీ ఇవన్నీ అయిపోయినాయి కదండి, ఎందుకు మాకు అని అంటారేమో. ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో కూడా చెప్తూ వచ్చా, మాకు మెమరబుల్గా ఉంటుంది, ప్లస్ నెక్స్ట్ ఇయర్కి కూడా యూజ్ అయ్యే యూజ్ అయితే అవుతాయిలే అన్నట్టుగా నేను ఇంకా షూట్ చేయడం చేశాను. అండ్ చాలా హార్డ్ వర్కే చేస్తాం కదా, షూట్ చేసిన అన్నీ కూడా సర్లే ఇంకా ప్రజెంట్లో యూజ్ లేవు కదా అని చెప్పి డిలీట్ డిలీట్ చేయలేం కదా. సో అన్నీ ఇంకా నేను పక్కన పెట్టలేక ఆ ఉద్దేశంలో వీడియో అనేది షూట్ చేస్తున్నాను. సో ఇది. అండ్ నిన్న కూడా ఇంకా నాకు ఖాళీ లేదు, నాలుగవ ఈ కార్తీక సోమవారం కదా నిన్న. అండ్ ఉపవాసం ఉండడం దానివల్ల కాస్త నీరసంగా అనిపించి వీడియో పోస్ట్ చేయలేకపోయాను. చేద్దామని అనుకునేదాన్ని మళ్ళీ అది కూడా లేట్ అయింది. అండ్ ఇదిగో వెళ్తున్నాము. కిషాన్ చూస్తున్నారా, కామ్గా మొబైల్ తెచ్చేసుకున్నాడు అనమాట ఇంట్లో నుండి. నేను ఇంట్లో వదిలేస్తే తీసి తెచ్చుకుని మొబైల్ చూస్తున్నాడు. సరే నువ్వు అలానే చూడు, నేను మ్యామ్కి వీడియో అనేసి సెండ్ చేస్తాను అనడంతో మొబైల్ పక్కన పడేశాడు భయపడి. సో ఇదండి మేము వెళ్ళే వే అయితే ఇక్కడ ఇది జగన్పేట అంటారన్నమాట. అండ్ ఒక ఆర్చ్ కనిపిస్తుంది, ఇప్పుడు చూపిస్తాను. సో ప్రశాంతి నిలయం అని చెప్పి ఉంటుంది. సో ఆ ఆర్చ్ లోపల నుండే పుట్ట అనేది ఉంటుంది అన్నమాట. ఎవ్రీ ఇయర్ ఇక్కడికే వస్తూ ఉంటాం మేము. యాక్చువల్గా స్టార్టింగ్లో ఇంతమంది ఉండేవారు కాదన్నమాట పుట్ట దగ్గరికి, అది కూడా వచ్చేవాళ్ళు భక్తులు అవి కూడా చాలా తక్కువ మంది ఉండేవారు. నెమ్మదిగా స్ప్రెడ్ అవుతుంది కదా ప్లేసెస్, పలానా ప్లేస్లో ఇలాగ ఫేమస్గా ఉంది, బాగుంది, పుట్ట దగ్గర చాలామంది పలానా ప్లేస్లో ఉంది అని అనడంతో నెమ్మదిగా వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు. సరే మన పని మంది, మనం ఇంకా వెళ్ళామా పూజ చేసుకున్నామా అన్నట్టు ఎంత జనం ఉన్నా తప్పదు కదా. అండ్ పుట్ట దగ్గరికి అయితే వచ్చేసామండి. చక్కగా మూడు సార్లు ప్రదక్షిణ చేసేసి తర్వాత అక్కడ పుట్ట మీద అయితే కాస్త బియ్య పిండితోటి ముగ్గులాగా వేసి పసుపు గౌరీదేవిని కూడా అక్కడ చేసి తర్వాత ఇంకా పూజ అనేది ఉంటుంది కదా నార్మల్గానే, ఆ పూజ అనేది కూడా చేసుకుని ఆ నాగేంద్రుడికి ఇష్టమైనటువంటి ప్రసాదాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సమర్పించి దండం పెట్టుకుంటున్నాం అన్నమాట. అంటే పాలు, ఆవు పాలు వేస్తాం కదా, ఆవు పాలు, కోడిగుడ్లు వేస్తాము. అండ్ అంటే అక్కడ పెడతాం కదా అవి. అండ్ పసుపు కుంకాలు ఇవన్నీ కూడా సమర్పిస్తాము. చలిమిడి, వడపప్పు, పానకము, ఇంకా ఈ బుర్ర గుంజులు ఇవన్నీ ఉన్నాయి కదా, తేగలు ఇవన్నీ కూడా ఏదైతే ఉన్నాయో పసుపు కుంకాలతో పాటు అన్నీ కూడా చక్కగా అరటిపళ్ళతో సహా అన్నీ కూడా సమర్పించి మంచిగా మనసారా దండం పెట్టుకుంటాము. అందరం ఎవరి హడావుల్లో వాళ్ళు అదే పనిలో ఉన్నాం అన్నమాట.
అంటే యాక్చువల్గా ఈ నాగుల చవితి రోజు నాడు జనరల్గా చెప్పేటువంటి టాపిక్ ఏంటంటే, కొంతమంది అంటూ ఉంటారు దీపారాధన చెయ్యకూడదు, అలా గంట కొట్టకూడదు, అండ్ లేదంటే ఈ ఆవు పాలు అవి ఇవి మనం చాలా సమర్పిస్తూ ఉంటాం కదా, అక్కడ చీమలు పట్టడం కానీ లేదంటే ఏదైనా ఇబ్బంది అనేది కలగజేస్తున్నాము అతి చాదస్తంతో అని చాలామంది రకరకాలుగా ఎంత చెప్పినా ఎవరి భక్తి వాళ్ళది కదా, తగ్గేదేలే అన్నట్టుగా ఇంక ఎవరి పూజలు వాళ్ళు పాతకాలం నుండి అలా జరుగుతున్నటువంటివే చేస్తూ ఉంటా వస్తూ ఉంటాం కదా. అంటే ఇంటిల పాదటి ఎంతమంది ఉన్నామో అంతమంది వేయాలనేది కొంతమంది లెక్క. సో అంతమంది ఎందుకు ఇంట్లో అసలైన సభ్యులు వేస్తే చాలు అనేది ఇంకొంతమంది లెక్క. యాక్చువల్గా ఇక్కడ నేను ఎవ్రీ ఇయర్ నేనే ఎక్కువగా వస్తూ ఉంటాను, లేదంటే పిల్లల్ని తీసుకుని వస్తుంటాను. నేను వేశాను కదా అనుకుని ఇంకా నేను అవన్నీ కూడా పిల్లల చేత వేయించేదాన్ని కాదు. బట్ మా వారు ఈ సంవత్సరం ఉన్నారు కదా అనే ఉద్దేశంలోనే ఇంకా ఆయనతో కూడా చేయించానమాట కాస్త పూజ అనేది. అండ్ ఇంకా చెప్పాలంటే పిల్లలు కాస్త పెద్దవాళ్ళు అయిపోవడంతో పక్క వాళ్ళ పిల్లలు వేస్తున్నారు, మేము కూడా వేస్తామనని ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది కదా, అండ్ అది కూడా జరిగింది. అండ్ పిల్లల చేత పూజ చేస్తున్నప్పుడు నిజంగా చుట్టుపక్కల ఎంతమంది ఉంటే వాళ్ళందరూ నవ్వేటట్టుగా ఉంటాయి కదా పిల్లలు చేసేటువంటి చేష్టలు. ఆ పసుపు కుంకలు వెయ్యమ్మా అంటే అంటే ఏంటని అడిగితే yellow colour, red colour, rice లాగా ఉంది కదా అది అన్నీ అలా చెప్తూ ఉండాలన్నమాట. వాళ్ళకి అలా చెప్తేనే కానీ తెలియట్లేదు అన్న ఫీలింగ్ అనిపించింది నాకైతే ఆ టైంలోని. సో ఎక్కడైనా పూజల సమయంలోని పసుపు కుంకలు వేయనంటే ఇలాంటివి ఎదురవుతూ ఉంటాయి. అండ్ మీ పిల్లలు కూడా ఇలానే చెప్తూ ఉంటారా? వాళ్ళకి ఎప్పటికీ అన్నీ తెలుస్తూ ఉంటుంది ఏమో మనకు తెలియదు కదా. అలా అని చెప్పి ఆ పూజల్లో ఇప్పటి నుండి మనం ఏమీ పరిచయాలు చేసే అంత పని ఉండదు. బట్ అది ఎప్పుడో అప్పుడప్పుడు జరిగేటువంటివి కాబట్టి వాళ్ళకి సడన్గా గుర్తు చేయాల్సి వస్తుంది, గుర్తుండదు కాబట్టి అన్నట్టుగా అనిపించింది. సో పిల్లలిద్దరు కూడా మంచిగా అలా పూజ అనేది చేసుకున్నారు. నేను చేసుకున్న తర్వాత మా వారు ఇవన్నీ కూడా పూజ దగ్గర అన్ని సమర్పించి తర్వాత ఇంకా ఆయన కెమెరా పట్టుకున్నారన్నమాట, వీడియో షూట్ చేస్తున్నారు. తర్వాత మేము కూడా వేయడం జరిగింది. అండ్ పాముల పుట్టకి ఎప్పుడు పైన అనేది వేసి ఇబ్బంది పెట్టము, అలా ఎప్పుడు కూడా ఎడ్జ్లోంచి చేసుకోవడం మంచిది. మరి నిజంగా పాము అనేది లోపల పుట్ట లోపల ఉందనుకోండి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, మన భక్తి అనేది అతిగా ఇబ్బంది పెట్టినట్టు ఉండకూడదు కదా అనే ఉద్దేశంలోనే ఎడ్జ్లో అంటే అలా కొంచెం వారగా చేసుకుంటే మంచిదనే ఉద్దేశంలో మేము ఇంకా అందరం కూడా అలానే చేస్తున్నాము. అలానే పూజ అంతా కూడా ఇక్కడ పూర్తయిపోయిన తర్వాత ఇంకా ఫైనల్గా క్రాకర్స్ కాలుస్తారు కదా, సో అంతే కాల్చమన్న పేరుకి మాట. అండ్ అంటే సౌండ్స్ వచ్చేటువంటివి అంత ఏమీ కాకుండా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉండేటువంటివి అని చెప్పేసి మేమైతే కాసేపు అలాగా ఈ ఊసలు ఉంటాయి కదా, అంటే వాటిని ఏమంటారు, <laughs> సో సాదా ఊసలు అన్నీ అనేవారు కదా, సో అవి అలా నార్మల్గా కాల్చామంతే. అండ్ నేను మా వారు దండం పెట్టుకుంటున్నాము. అండ్ ఈ సంవత్సరం మా వారు ఉన్నారు నాగుల చవితి సమయానికి అని చెప్పి చాలా హ్యాపీ అనిపించింది. అండ్ అలానే దీపావళికి ఉండటం, అంటే ఆ సందర్భంలో దీపావళి రోజు నాడు చేసుకోకపోయినా కానీ రిత్విక్ బర్త్డే రోజు నాడు దీపావళి ఆ సందర్భంగా ఆ విధంగా జరుపుకోవడం అనేది కూడా మాకు చాలా హ్యాపీని అనిపించింది. అలానే ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా పుట్ట దగ్గర ఉన్నటువంటి కాస్త మట్టిని తీసుకుని బుట్టు కింద పెట్టుకుంటున్నాం అన్నమాట. సో ఇదండి.
అండ్ పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఇలా ఒక సబ్స్క్రైబర్ కనిపించారు, వేణు అని చెప్పేసి. అండ్ చాలా మంచిగా మాట్లాడారు. వైజాగ్ నుండి వాళ్ళు ఇక్కడికి షిఫ్ట్ అయ్యారని చెప్పి చెప్తున్నారు అన్నమాట అక్కడ. ఓకేనండి, టెంపుల్ నుండి ఇంటికి వచ్చేసరికి ఇంకా బ్రేక్ఫాస్ట్ అనేది చేస్తున్నాము. అండ్ టెంపుల్కి వెళ్ళడానికి ముందుగానే ఇడ్లీ అంతా కూడా అన్నీ రెడీ చేసేసుకుని ప్రిపేర్ చేసేసుకున్నాం అన్నమాట. వచ్చిన వెంటనే ఆకలితో ఉంటారు కదా అని. అప్పటికే టైం అయితే నైన్ క్వార్టర్ టు నైన్ అలా అయిపోయింది. సో చక్కగా వాళ్ళేం తిన్నారు. అండ్ తర్వాత నేనైతే ఇంట్లోకి ఈరోజు పప్పు తోటకూర చేసి ఈ విధంగా బెండకాయ ఫ్రై చేశాను అనమాట లంచ్లోకి. అండ్ ఈ రెసిపీస్ ఈరోజు చేసినటువంటి ఇంకా తర్వాత వీడియో అనేది ఇంక షూట్ చేయలేదు, నెక్స్ట్ డే వ్లాగ్లోకి వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి కోటి సోమవారం పూజ అంటే గోపాష్టమి అని చెప్పేసి శనివారం రోజునాడు వచ్చిందన్నమాట. ఆ రోజు ఉదయం నేను తెల్లవారుజామునే ఇలా దీపాలు అనేవి వదులుకున్నాను అనమాట పల్లెంలోని. దానికి సంబంధించి పూజ అంతా కూడా ఏమైతే జరిగింది అన్నది నేను మీతో షేర్ చేసుకుందాం అనే ఉద్దేశంలో వీడియో అయితే షూట్ చేశాను. కానీ సందర్భం అయితే అప్పుడు కాస్త మిస్ అయిపోయింది కదా, మా వారికి హెల్త్ బాగాలేదని అప్పుడే తెలిసింది. అంటే అల్లుడు గారి ఇంటికి వచ్చిన మామగారు అని చెప్పేసి ఒక టైటిల్ పెట్టి డాడీ తోటి వీడియో షూట్ చేసాం కదా, ఆ టైంలోనే జరిగిందన్నమాట ఈ పూజలు అవి కూడాని. బట్ ఆ వీడియోలోనే కాస్తగా నేను ఇంక్లూడ్ చేసేసాను అనమాట, మీకు ఒక ఐడియా ఉంటుందని. అండ్ తులసి అమ్మవారు చూసారా, అప్పుడు ఆ టైంలో చాలా అంటే చాలా కొత్తగా ఫ్రెష్గా ఉంది అన్నమాట అమ్మవారు. బట్ రాను రాను నేను ఆ ప్లేస్ చేంజ్ చేయడం వలన ఏమైంది అంటే ఎండ సరిగా తగలకపోవడం వలన వాడిపోయినట్టు అయిపోయింది రాను రాను పూజలు చేసుకుంటున్నప్పుడు. సరే నాకు ఇంకా ఇది కరెక్ట్ కాదని అని చెప్పి మళ్ళీ నిన్నటి పూజ రోజు నాటికి నేను మళ్ళీ ఓల్డ్ ప్లేస్లో పెట్టేశాను, బెటర్ అని అనిపించింది. బట్ చాలా ప్రశాంతంగా ఉండేది ఓల్డ్ ప్లేస్లో పెట్టినప్పుడు. ఏంటంటే అక్కడ దీపం కూడా కొండెక్కుతున్నట్టుగా అవి నాకు అనిపించేది. బట్ ఇక్కడ కూడా చాలా బాగుంది, బెటర్గా అనుకున్నాను. అండ్ అక్కడ తులసి కోట దగ్గర ఈ దీపాలు అవి వదిలి ప్రశాంతంగా దండం పెట్టుకున్న తర్వాత ఇంట్లో పూజ కూడా పూర్తయిపోయింది.
అదే రోజు సాయంకాలం శివాలయానికి వెళ్ళి పూజ చేసుకున్నాను ఇలా.
హలో అండి, ఇప్పుడే టెంపుల్కి వెళ్ళొచ్చాను. శివాలయానికి వెళ్ళి చక్కగా ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేసుకుని పూజ అయితే పూర్తి చేసుకుని స్వామివారిని దర్శించుకుని ఇంటికి వచ్చి ఇంకా ఇంట్లో పూజ అనేది కూడా చేసుకుని దీపాలు వెలిగించి వీధి గుమ్మంలో పెట్టాను. తులసికోట దగ్గర కూడా దీపం పెట్టి పూజ అయితే పూర్తి చేసుకున్నాను. ఉదయం నుండి అయితే ఉపవాసం ఉన్నాను. ఉపవాసం చక్కగా పూర్తి చేశాను. టైం అయితే సిక్స్ అయింది కరెక్ట్గా. సో చూస్తున్నారు కదా, సో టైం కరెక్ట్ టైంకి కంప్లీట్ అయినాయి అన్నీ కూడాని. నేను ఫోర్ థర్టీకే తలస్నానాలు అవి చేసి అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. మార్నింగ్ ఇంట్లో పూజలు అన్నీ పూర్తి చేసుకున్న తర్వాత టెంపుల్కి ఏమైతే పట్టుకు వెళ్ళాలో అవన్నీ కూడా సిద్ధం చేసి రెడీ చేసి ఉంచుకున్నాను అనమాట. చక్కగా స్వామివారి దర్శనం అయింది. ఎవరు లేరు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు అంతే టెంపుల్లోని. ఈరోజు సాటర్డే ఒకటి కదా, ఉపవాసానికి అది సంబంధించి ఉన్నాను. అంటే ఆల్రెడీ ఈరోజు ఒక వీడియో షేర్ చేశాను. ఆఫ్టర్ టెన్ డేస్ తర్వాత ఈవేళ షేర్ చేసిన వీడియోలోనే ఇంక్లూడ్ చేసేసాను మార్నింగ్ చేసుకున్నటువంటి పూజకి సంబంధించి. ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్ళానని చెప్పి జస్ట్ ఒక టాపిక్ చెప్దాం అనేసి షూట్ చేస్తున్నాను అనమాట.
అండ్ అక్కడితో కట్ చేస్తే ఇది వచ్చేసి రెండవ కార్తీక సోమవారం రోజు పూజ వ్లాగ్ అనేది నేను మీతో ఇక్కడ కూడా ఇంక్లూడ్ చేసి షేర్ చేసుకుంటున్నాను. ఇలా నాలుగు కార్తీక సోమవారాలకి సంబంధించిన పూజ వ్లాగ్స్ అన్నీ కూడా ఇంక్లూడ్ చేద్దాం అనే ఉద్దేశంలోని. అండ్ ఉదయాన్నే అయితే చక్కగా డివోషనల్ సాంగ్స్ పెట్టుకున్నాను. తెల్లవారుజామున మూడు గంటలకు లేచాను. నాలుగు అయ్యేసరికల్లా చక్కగా ఇక్కడ ముగ్గులు అన్నీ కూడా పూర్తి చేసుకున్నాను అనమాట, తులసికోట దగ్గర ఇవన్నీ కూడా. అండ్ తులసికోట దగ్గర లైట్ అది వేయడం వలన కాస్త నైట్ టైం అయినా కూడా మీకు వెలుతురులాగా కనిపిస్తుంది. అందుకోసం నేను అక్కడ ఒక బిగ్ అక్కడ ఒక బిట్ అనేది షూట్ చేశాను. అండ్ బయట చూస్తున్నారు కదా, మంచిగా చీకటిగా ఉంది. ఇక్కడైతే పూజకు సంబంధించి ఏమైతే ఉంటాయో పూజ సామాగ్రి అవన్నీ కూడా సిద్ధం చేసి ఉంచుకున్నాను అనమాట. అంటే ఒత్తులు వదులుతాం కదా, కావాలనుకుంటే ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి ఒక్క సోమవారం మాత్రమే వదులుకోవచ్చు, లేదంటే ముప్పై ఒక్క రోజులు వదులుకోవచ్చు, లేదు అంటే కావాలని మనం ఈ ఓన్లీ కార్తీక సోమవారాల రోజు నాడే వదులుకోవచ్చు. ఏ సందర్భంలో ఎలా వదులుకున్నా మన ఇష్టాన్ని బట్టి ఉంటుందో భక్తి అనేది, మన ఓపికని బట్టి కూడాని. సో నేను ఏంటంటే ఒక టూ త్రీ ఇయర్స్ నుండి కూడా ఇలా ఓన్లీ కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమి ఏమైతే వస్తాయో మంచి మంచి ముఖ్యమైనటువంటి డేస్ ఉంటాయి కదా కొన్ని, సో ఆ సందర్భంగా అలా నేను దీపాలు అనేవి పళ్ళెంలో వదులుతున్నాను అనమాట. అండ్ ఈ పూజా విధానం ఎలా చేయాలి ఏంటని అన్నది నేను లాస్ట్ ఇయర్ చేసినటువంటి పూజ వ్లాగ్స్లో ఆల్రెడీ మీరు చూస్తే తెలుస్తుంది. పసుపు గౌరీదేవితో పాటుగానే ఇక్కడ దామోదరుడిగా తులసి కోటలో ఉన్నటువంటి మట్టిని కాస్త తీసుకుని దామోదరుడిగా అక్కడ మనం నిర్మించుకుని చక్కగా అక్కడ మనం పూజ అనేది చేస్తాం అన్నమాట. అండ్ ఇది ఒక టూ ఇయర్స్ బ్యాక్ నాకు చెప్పారు మన సబ్స్క్రైబర్స్లోనే, దామోదరుడిగా మనం ఇలా చేస్తాం. ఎందుకంటే జనరల్గా మనం కాలువల దగ్గరికి ఏదైనా ఈ గోదావరి దగ్గరికి అవి వెళ్ళినప్పుడు చ చెరువుల దగ్గరికి అవి కూడా అక్కడ అడుగునట్టు ఉన్నటువంటి మట్టిని తీసి మనం పైన పెట్టి దాని మీదే కదా పసుపు కుంకాలు అవన్నీ వేసి చక్కగా మనం దండం పెట్టుకుంటాము దామోదరుడిగా భావించి. అందుకోసం తులసి కోటలో ఉన్నటువంటి మట్టిని కానీ మనం తీసుకుని ఇలా దామోదరుడిగా భావించి చక్కగా పూజా కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో సో అవన్నీ కూడా ఇంకా నెమ్మదిగా చేసుకున్నాను అనమాట. అండ్ మీలో ఎంతమంది అన్ని కార్తీక సోమవారాలు చేశారు అండ్ ఏది కూడా మిస్ కాకుండా ప్రతిదీ చేశారు అన్నీ కూడా నాకు కమెంట్ చేయండి. అండ్ అంటే ఎవరు ఎలా చేశారు ఏంటని అనేది తెలుస్తుంది. అండ్ ఉన్నటువంటి ప్రాంతాలు పద్ధతులను బట్టి కూడా ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు. సో మనం పూజల విషయంలో మాత్రం ఇది కాదు ఇలా అని మాత్రం మనం చెప్పలేము. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు తీసుకునేటువంటి ఒక ఆప్షన్ అది. సో ఇందులో ఇబ్బంది ఏమి ఉండదండి, ఎలా చేసినా కానీ ఈ కార్తీక మాసంలో మనం దీపం అనేది పెట్టడం ఇంపార్టెంట్ అనమాట. అది కూడా స్వచ్ఛమైనటువంటి ఆవునేతి దీపారాధన అనేది చాలా మంచిది. అలానే నాకు ఒక సబ్స్క్రైబర్ లాస్ట్ వీడియోలో ఒక కమెంట్ పెట్టారన్నమాట. అంటే జనరల్గా మనం పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత టెంకాయ కొట్టడాలు, హారతి ఇవ్వడాలు, ధూపాలు ఇవ్వడాలు అన్నీ పూర్తయిపోయిన తర్వాతనే మనం ఇక్కడ ఈ అరటి డొప్పలోని దీపం అనేది వదులుకోవాలి. ఎందుకంటే మనం నది దగ్గర, కాలువల దగ్గర వెళ్తాం కదా, ఈ గోదావరి దగ్గర అవి వదలాలని అనుకునే ఉద్దేశంలో ఉన్నప్పుడు పూజ అంతా పూర్తయిపోయిన తర్వాతనే కదండి లాస్ట్లో వదులుతాము అని చెప్పి శిరీష గారు మాట. అండ్ నాకు ఆవిడ కమెంట్ చేశారు. ఎస్ కరెక్ట్ అని అనిపించి నేను నిన్న చేసినటువంటి కార్తీక సోమవారం నాలుగో వారం పూజ రోజునండి అలాగే చేసుకున్నాను. అంటే మనకి పాయింట్ మనసుకు అనిపిస్తే అవతల వాళ్ళు చెప్పింది కరెక్టే కదా అనే ఉద్దేశంలో ఉన్నప్పుడు తీసుకోవడంలో తప్పులేదు. ఓకే ఇది కరెక్టా అవునా కాదా అనే కొంచెం సిచ్యువేషన్స్ కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు మనకు నచ్చింది చూస్ చేసుకోవడంలో తప్పులేదు. సో నేనైతే ఇంకా అలా చేశాను ఆవిడ చెప్పినట్టుగానే. బట్ ఇది రెండవ కార్తీక సోమవారం కాబట్టి ఇంక అప్పుడు నేను మొదటి నుంచి అలా చేస్తున్నాను, అలా చేసేసాను. అలానే మనకి తెలియని విషయాలను అవతల వాళ్ళు చెప్తున్నప్పుడు నిర్మోహమాటంగా ఒప్పుకోవడంలో తప్పే లేదు అనేది నా ఉద్దేశం అన్నమాట, నా ఇంటెన్షను. అది ఏమీ ఈగోకి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎవరో చెప్తే మనం వినేదేంటి అని అన్నట్టుగాని. సో ఎందుకంటే అక్కడ ఒక పొరపాటు చేసి ఉండొచ్చు, ఆ పొరపాటును సరిదిద్దుకోవడానికి నెక్స్ట్ టైం అనేది మనం సరిదిద్దుకుంటే బెటర్గా ఉంటుందనే ఉద్దేశంలో వాళ్ళు చెప్పి చూస్తారు. వినడం వినకపోవడం అనేది మన ఇష్టం కాబట్టి. సో ఇంకా అందుకోసం నేనైతే సరిదిద్దుకోవడానికి చూసాను అనమాట. చక్కగా అలాగా పూజలు చేసుకుంటున్న సమయానికి ఆ ప్రశాంతత, ఆ ఫీలు, ఆ ఇంట్లో ఉండేటువంటి ఆ పాజిటివ్ ఎనర్జీ ఏదైనా కానీ చాలా బాగుంటుందన్నమాట. అండ్ తులసి కోట దగ్గర పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో పూజ చేసుకుంటాము. అండ్ చాలామంది లాస్ట్ వీడియోలో కూడా షేర్ చేశాను, ఇంట్లో పూజ చేసుకుని అప్పుడు తులసి అమ్మవారి దగ్గర చేసుకుంటూ ఉంటారు. ఎలా చేసుకున్నా కానీ సూర్యోదయం రాకుండానే చేసుకోవడం అనేది చాలా మంచిది మాట. అంటే బయట వెలుతురు రాకూడదు, చుక్క ఉండగానే కాస్త చీకటి పడగా చీకటి ఉండగానే పూజ అనేది చేసుకోవడం మంచిది. ఆ టైంలో నా పూజలు ఆ హడావుల్లో శారీలు కట్టుకోవడం నా వల్ల అవ్వక ఇంకా నేను కూడా ఏమీ ప్రత్యేకంగా ఇలానే వీడియోలు షూట్ చేయాలని ఇంకా కాన్సెప్ట్స్ ఏం పెట్టుకోకపోవడం వలన డ్రెస్లే వేసేసుకుని ఇంకా హడావుడిగా పూజలు అనేవి ప్రశాంతంగా చేసేసుకునేదాన్ని. హడావుడిగా అంటే చీర కట్టుకునేటప్పటికి అక్కడ పట్టే సమయానికంటే కూడా మంచిగా ఇలా డ్రెస్ వేసేసుకుని పూజ అనేది చేసేసుకునేదాన్ని అనమాట. అండ్ ఇంకా ఉదయాన్నే డెవోషనల్ సాంగ్స్ అలా కంటిన్యూస్గా టూ త్రీ అవర్స్ అలా ఉంటూనే ఉండేవి. అంటే తెల్లవారుజామున మూడున్నర గంటలకి అలా పెట్టేదన్నమాట అండి ఆ సాంగ్స్ అయితేని. పిల్లలు లేచి వాళ్ళు నెమ్మదిగా స్కూల్కి వెళ్ళేంత వరకు కూడా అలా చక్కగా బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ వస్తూనే ఉండేమాట. అండ్ తెల్లవారుజామున మనం వదిలే వదిలినటువంటి ఈ అరటి డొప్పలు, పూలు, ఈ మాలిన్యాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఏం చేయాలన్నది ఎవ్రీ వీడియోలో చెప్తూనే వచ్చాను. సో పూలకు సంబంధించిన మాలిన్యాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఒక బ్యాగ్లో కలెక్ట్ చేసుకుంటే తర్వాత ఎవరు తొక్కని ప్రదేశాల్లో మనం వాటిని అక్కడ వేసేయచ్చు. సో పళ్ళెంలో ఉన్నటువంటి వాటర్ని అయితే పచ్చని మొక్కలకు వేసేసుకుంటాము. గౌరీదేవిని ఇవన్నీ కూడా మనం ఒక బ్యాగ్లో కలెక్ట్ చేసేసుకోవచ్చు. అండ్ వింటర్ టైం కదా, మంచిగా చలిగా ఉంటుంది బాగా, అసలు మామూలుగా కాదు. ఉదయం ఇంచుమించు ఏడున్నర ఎనిమిది ఆ టైం వరకు కూడా బాగా చలిగా ఉంటుంది. మా బాల్కనీలో నుండి ఆపోజిట్ ఏరియాలో ఉన్నటువంటి కాస్త దూరంలోని కొంచెం యాక్చువల్గా అవి చేలు మాట. చేలులోనే ఈ సీజన్లో వర్షాకాలంలో అవి నెమ్మదిగా అలా వచ్చేసరికి ఇంకా కలవ పూలు బాగా ఫుల్గా పోస్తాయి. ఇంచుమించు ఒక నైన్ ఇయర్స్ బ్యాక్ ఇలాంటి వింటర్ టైం ఇంచుమించు ఆగస్ట్ మంత్ ఎండింగ్ టైంలోనే మేము పాలు పొంగించుకున్నాం అన్నమాట ఈ ఈ ఫ్లాట్లో, మేము ఉన్నటువంటి ఫ్లాట్లోని. సో ఆ సందర్భంలో నెమ్మది నెమ్మదిగా ఇంకా తర్వాత వర్షాకాలం నుండి వచ్చేటువంటి శీతాకాలం కదా, చాలా మంచిగా పీస్ఫుల్గా అనిపించేది అన్నమాట కలవ పూలు అవి చూస్తూ ఉంటుంటే. అంటే అప్పటికి కొబ్బరి చెట్లు అవి కూడా అంత పెద్దవి అవ్వలేదు, బట్ రాను రాను పెద్దవి అయిపోయి కాస్త కనిపించడం మానేసినాయి. కానీ అండ్ రీసెంట్గా వీటికి ఒక పెద్ద పెద్ద ఆకులతోటి ఏదో పేరు చెప్పారండి మీరు, నేనే మర్చిపోయాను. అండ్ బాగా ముదిరిపోయి మొక్క దానికి చక్కగా ఒక పూలు లాంటివి ఏదో కొమ్మలాగా పెద్దగా తయారయ్యింది. భలే అనిపించింది. విత్తనాలు ఏమో మేబీ అని అనుకున్నాను, కానీ విత్తనాలు ఏముంటే స్పెషల్గా దానికే ఆకు ఎడ్జ్లో నుండి చిన్న చిన్న మొక్కలు వస్తున్నాయి కదా అని అనుకున్నాను. ఉదయం పెట్టినటువంటి దీపం అయితే నెమ్మదిగా వెలుగుతుంది. ఒక సబ్స్క్రైబర్ అడిగారు, రెండు పువ్వొత్తుల్ని వేసుకోవాలా, నార్మల్ పొడవొత్తులను వేసుకోకూడదా అని కూడా అడిగారు. ఎలా వేసుకున్నా దీపం పెట్టడం ఇంపార్టెంట్ అని చెప్పి మాత్రం చెప్పాను. సో స్పెషల్గా కార్తీక మాసానికి సంబంధించి పూజలు ఎలా చేస్తే బెటరు, ఎలా చెయ్యాలి అనేది కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ కొత్తగా చాలా తెలియని వాళ్ళు తెలుసుకుంటారు, మీరు కాస్త ఒక స్పెషల్ వీడియో చేయండి అని చెప్పి నన్ను స్పెషల్గా కమెంట్ పెట్టారు. బట్ ఎప్పటి నుండే నేను వీడియోస్ చేస్తున్నాను. మీరు డెవోషనల్ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో చూస్తే ఒకసారి తెలుస్తుంది పూజ విధి విధానాలు కూడా ఎలా చేసుకోవాలన్నది. చాలా ఈజీ మెథడ్లోనే చెప్పాను. చాలా హడావుడిగా ఉంటాయి కానీ అంత తీసుకోవాలంటే కష్టం కదా అని. అండ్ ఇది ఇక్కడ మీరు చూస్తున్నదైతే మూడవ కార్తీక సోమవారం అన్నమాట. ఇంకా ఈరోజు కూడా యాజ్ యూజువల్గా ఉదయం పూట తెల్లవారుజామున మూడు గంటలకు లేవడం, ఇల్లంతా కూడా మంచిగా శుభ్రాలు చేసేసుకుని ఇలా ఇంకా దీపాలు అనేవి పెట్టుకోవడం, తర్వాత పళ్ళెంలో ఈ దీపాలు వదలడం. మామయ్య గారు అయితే ముందు రోజు నాడు అన్నీ చెప్పి తెప్పించేసుకునేదాన్ని. ఆదివారం ఆదివారం వచ్చేవారు అన్నమాట. అండ్ ఆదివారం రోజునాడు అరటి డొప్పలు, అరటి పళ్ళు, తమలపాకులు, పూలు, టెంకాయలు ఏమైతే కావాలో అవన్నీ కూడా ముందు రోజే సిద్ధం చేసేసుకునేదాన్ని అనమాట. అండ్ ఆ ముందు రోజు నైట్ అయితే కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకుని ఈ ఆవు నేతిలో ఒత్తులు అనేవి వేసి రెడీ చేసి ఉంచుకుంటే, అరటి డొప్పలను శుభ్రం చేసుకుంటే ఉదయం పూటకల్లా ఇంకా పూజ అనేది తొందరగా అయిపోతుంది. పూజ సామాగ్రి అంతా సిద్ధం చేసుకుంటే. ఇది మాటండి పూజ అనేది. ఆ టైంలో పౌర్ణమి కంప్లీట్ అయింది అనుకుంటా. పౌర్ణమి ఇంకా వస్తుందో కంప్లీట్ అయిందో మొత్తం మీద అక్కడ నాకు చంద్రుడు కనిపించగానే అదే అనుకున్నాను, అయ్యో ఈ సంవత్సరం పౌర్ణమి మిస్ అయిపోయినాయి అని చెప్పి. బట్ నాలుగు కార్తీక సోమవారాలు అయితే చాలా సక్సెస్ఫుల్గా పూజలు అయితే పూర్తి చేసుకున్నాను. మూడవ కార్తీక సోమవారం రోజునాడు ఆలయానికి వెళ్ళి ఉసిరి దీపం, అలానే నార్మల్గా ఈ పిండి దీపం ఇవన్నీ కూడా ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేసుకున్నాను. అయిపోయిన అనంతరం అయితే సాలగ్రామ దానం, పిండి దీపదానం, ఆ తర్వాత ఈ ఉసిరి దీపదానాలు ఇవన్నీ కూడా ఈ పంతులు గారికి అనేది ఇచ్చానమాట. అక్కడ అర్చకులు ఉంటారు కదా, అర్చకులకి ఇస్తాం మనం. ఆ తర్వాత ఈ స్వయం పాకం కూడా మళ్ళీ ఈ టెంపుల్లో ఇచ్చాం. మొన్న లాస్ట్ టైం అయితే అంటే మొదటి కార్తీక సోమవారం అయితే మా వారితో వెళ్ళినప్పుడు కడలి టెంపుల్కి వెళ్ళాం కదా. సో అందుకోసం రెండు మూడు నాలుగు వారాలు అండ్ వాటితో పాటుగానే కోటి సోమవారం పూజ ఇవన్నీ కూడా ఇంక ఇదే వీడియోలో ఇంక్లూడ్ చేశాను అనమాట. అండ్ స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత కాసేపు అలా ఆలయంలో కూర్చుని వీడియో షూట్ చేసుకుని ఇంకా స్టార్ట్ అయ్యి ఇంటికి వచ్చేసి తర్వాత ఇంక ఇంట్లో కూడా దీపారాధన చేసుకున్నాను. తర్వాత తులసికోట దగ్గర కార్తీక దీపం అనేది పెట్టుకుంటాం కదా ఈ నెలలు కూడా, సో అలా పెట్టి తర్వాత వీధి గుమ్మంలో కూడా దీపాలు అనేవి పెట్టడం జరిగింది. సో చాలా మంచిగా పూజ అయితే పూర్తయింది ఈ విధంగానే మూడవ కార్తీక సోమవారం రోజు కూడాని. అండ్ నేను ఇక్కడ చెప్తున్నాను, ఇంకా నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను అని చెప్పి. ఆ మధ్య మధ్య రోజుల్లో వీడియోస్ అయితే నేను చాలా షూట్ చేశాను, అవన్నీ కూడా నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోస్లో షేర్ చేస్తాను. అలానే ఈ నాలుగు కార్తీక సోమవారాలతో పాటుగానే జరిగినటువంటి మధ్యలో కోటి సోమవారం రోజు నాడు కూడా ఉపవాసం ఉన్నానమాట. అంటే కటిక ఉపవాసం చేయకూడదు కాబట్టి నార్మల్గా పాలు అలానే ఏదైనా బొండం నీళ్ళు అలాంటివి తాగి ఉపవాసాన్ని పూర్తి చేసుకునేదన్నమాట. సాయంకాలం సమయంలోని కాలభైరవుడికి భోజనం పెట్టి తర్వాత మనం తింటాం కాబట్టి సో ఇక్కడ అదే చేస్తున్నాను.
కాలభైరవ తినమ్మా తిను.
నువ్వు తినవా?
ఈ విధంగా మనం ఉదయం నుండి కూడా సాయంకాలం వరకు కూడా చేసుకున్నటువంటి పూజలన్నీ పూర్తయిపోయిన తర్వాత సాయంకాలం సమయంలోని మనం భోజనం అనేది తింటాం కదా. భోజనం చేయడానికి ముందుగా కాలభైరవుడికి పెట్టి మనం తినాలి అనే ఉద్దేశంలో ఆ విధంగా అయితే కంప్లీట్ చేసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే మరుసటి రోజు అంటే మంగళవారం రోజు, సోమవారం రోజు సాయంకాలం సమయంలో ఆలయానికి వెళ్ళడానికి శారీ కట్టుకుని తర్వాత ఇంక ఇంటికి వచ్చిన తర్వాత పూజలు అన్నీ పూర్తయిపోయిన తర్వాత శారీ తీసేస్తాం కదా. సో ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి ఇంకా నాకు శారీ ఇంక ఇదే కట్టేసుకోవాలనిపించింది. అందుకోసం మంగళవారం రోజు ఇంట్లో పూజ రోజు నాడు కూడా అదే శారీ కట్టుకుని ఇంక పూజ అనేది చేసేసుకున్నాను. అండ్ మంగళవారం అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అండ్ ప్రత్యేకంగా అయితేనే, అండ్ నార్మల్గా ఇంకా ఈ హనుమంతుడికి కూడా కలిపి అనేది లెక్కలోకి వస్తుంది కదా. సో అలా చక్కగా పూజ అయితే పూర్తి చేసుకున్నాను అనమాట ఆ రోజు. ఇంకా ఉదయాన్నే పరుగులు హడావిడి మామూలే కదా, పిల్లలకి స్కూల్ ఉండడాలు, వాళ్ళకి ఈ స్నాక్స్ బాక్సులు, తర్వాత బ్రేక్ఫాస్ట్లు అన్నీ ప్రిపరేషన్స్ రెడీ చేసుకోవడాలు ఆ హడావిడిలో ఉన్నాను అనమాట. తర్వాత యాక్చువల్గా మీరు గమనిస్తే మా వారు నాగుల చవితికి ఉన్న రోజు వీడియో నుండి మీరు రాను రాను చూసినటువంటి వీడియోస్లో మా వారు లేరు. అంటే నాగుల చవితి అయిపోయిన ఆఫ్టర్ టూ డేస్కి అండ్ ఆఫ్టర్ వన్ డేకు కానీ మా వారైతే ఒమన్ వెళ్ళిపోయారు. ఆ వీడియోతోటే నేను మిమ్మల్ని నెక్స్ట్ వీడియో ద్వారా కలుసుకుందాం అని అనుకుంటున్నాను. బట్ కార్తీక మాసంలో ఆల్రెడీ పూజలన్నీ అయిపోయినాయి కాబట్టి ఇంకొకటే వీడియో ద్వారా షేర్ చేసేస్తున్నాను అనమాట ఇలా. అండ్ ఈ రోజు అయితే శారీ కట్టుకుంటున్నప్పుడు కాస్త లాంగ్ స్టెప్ పెడితే ఎలా ఉంటుంది లుక్ అని చెప్పేసి ఇలా పెట్టడం జరిగింది. ఇది ఫస్ట్ టైం, నేను ఎప్పుడు పెట్టలేదు. ఎప్పుడు స్మాల్ స్టెప్స్ ఒక ఫోర్ are five అలా పెడతాను. బట్ ఇది సింగిల్ స్టెప్లో పెడితే ఎలా ఉంటుంది అన్నట్టుగా చూడాలనిపించి అలా పెట్టనమాట. అందుకే కాస్త కొత్తగా అనిపించింది. ఓకేనండి, ఈ వీడియోని ఇక్కడ కట్ చేస్తే ఇంకా నెక్స్ట్ వచ్చేటువంటి వీడియో అయితే ఈ కార్తీక మాసంలో నాలుగవ కార్తీక సోమవారం పూజ అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే అది నిన్న జరిగింది కదా, నిన్నటి వీడియోని కూడా ఇందులో ఇంక్లూడ్ చేసేసాను. ఓకేనండి, ఈరోజు కూడా తెల్లవారుజామున చక్కగా ఇలా దీపాలు అనేవి వదులుకున్నాను అనమాట. మూడు గంటలకు లెగిస్తే ఇంచుమించు మనకి తులసికోట దగ్గర పూజలు, ఇంట్లో పూజలు అన్నీ పూర్తయ్యేసరికి నాకైతే ఐదున్నర సమయం అయిపోయేది అనమాట. ఈ విధంగా తెల్లవారుజామున అయితే ఈరోజు ఇంట్లో అయితే తులసికోట దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగించాను, ఉసిరి దీపాలు వెలిగించాను. అలానే ఈ అరటి డొప్పలోని దీపం అనేది వదులుతాం కదా. సో చాలా మంచిగా ప్రాసెస్ ఎవరైతే నాకు రీసెంట్గా కమెంట్ చేశారో శిరీష గారు, అండ్ ఆవిడ చెప్పినట్టుగానే పూజ అనేది ఈరోజు ఇంట్లో పూర్తి పూర్తి చేసుకున్నాను అనమాట. అండ్ పసుపు గౌరీ దేవితో పాటుగానే దామోదరిని కూడా పెట్టి ఇంట్లో అనేది ఇలా పూజ అనేది చేసుకున్నాను. బట్ ఉపవాసం ఉన్నాను కానీ ఆలయానికి వెళ్ళలేదు అన్నమాట. ఇంకా మూడు వారాలు నాలుగు వారాలు నాలుగు వారాల వరకు అలా ఆలయానికి వెళ్ళడాలు, ఆలయంలోని ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగించుకున్నాను. అండ్ అలానే దీపదానాలు చేశాను. ఉసిరి దీపం, పిండి దీపదానాలు, సాలగ్రామ దానాలు, స్వయం పాకం ఇవన్నీ కూడా పూర్తయిపోయినాయి. ఆ ధ్వజస్తంభం దగ్గర నాలుగు రోజులు కూడా అంటే నాలుగు వారాలు కూడా చక్కగా దీపాలు అనేవి పెట్టుకోవడం పూర్తయిపోయింది కదా అని ఇంకా ఉద్దేశంలో ఇంకా నేను టెంపుల్కి వెళ్ళలేదు. ఉదయం వరకు మాత్రమే నేను వీడియో అనేది షూట్ చేశాను. నిన్న మధ్యాహ్నం నుండి వీడియో అయితే ఎడిటింగ్ చేశాను, కానీ ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నాకు నిన్న చెప్పాను కదా, ఉపవాసం వలన కాస్త నాకు నీరసంగా అనిపించి వీడియో అనేది చేయలేకపోయాను అనమాట. సో ఇదండి టుడే వీడియో అయితే. నెక్స్ట్ వచ్చేటువంటి వీడియో అయితే మా వారు ఒమన్ వెళ్ళిపోయినటువంటి ఆ వీడియోతోటి నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. ఓకేనా? అంతవరకు వీడియోస్ చూస్తుండండి. Take care, bye bye.